మన ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు. Praise the lord. ఈ రోజున వాగ్దానం సామెతల గ్రంథం 29:18 వచనంలో, దేవోక్తి లేనియెడల జనులు కట్టులేక తిరుగుదురు. సామెతలు 29:18 వచనంలో. అవును, దేవోక్తి లేని ఎడల అనగా దేవోక్తి అనే మాటకు దర్శనము అని అర్థం. దేవుని దర్శనం నువ్వు పొందాలి అని అంటే ఆయన కోసం నువ్వు కనిపెట్టాలి. ఆయన కోసం కనిపెట్టాలి అని అంటే ఎంత సమయం కనిపెట్టాలనేది ఇక్కడ ప్రాముఖ్యం కాదు. మన హృదయంలో అనేకమైన కెరటాల వల్లే సముద్రపు అలలు ఎప్పుడూ వీస్తూనే ఉంటాయి. ఆ వీస్తున్నటువంటి ఆ యొక్క అలల మధ్యలో నీ ప్రతిబింబాన్ని చూడడం సాధ్యపడదు. అంటే నిశీతముగా ఉన్నటువంటి జలాల్లోనే నీ ప్రతిబింబాన్ని చూడగలవు. అదే దేవుని సన్నిధి. నీ జీవితంలో అనేకమైన అవరోధాలు ఉండొచ్చు, కానీ దేవోక్తి అంటే దేవుని దర్శనం లేకుంటే నీ జీవితంలో కట్టులేక తిరుగుతావన్న విషయాన్ని నువ్వు గుర్తించాలి. మనం దేవుని చూడగలిగితే మన జీవితాలు చాలా ప్రశాంతంగా ఉంటాయి. కొన్ని దృశ్యాలు అనగా చూడడంతో మనం పరివర్తన చెందుతాం. కొన్ని విషయాలు చూస్తే మనకు అవగాహన కలుగుతుంది. ఈరోజు నువ్వు దేవుని దర్శనం పొందితే నీకు ఎన్నో మేలులు జరుగుతాయి. యబ్బోకు రేవు దగ్గర యాకోబు దేవుని చూచాడు. యాకోబైన మోసగాడు ఇశ్రాయేలుగా మార్చబడ్డాడు. దేవోక్తి ఒక మనిషిని దేవుని వైపు తిరిగేటట్టు చేసింది. రెండు, గిద్యోను అనగా పిరికివాడు, అనుమానించినవాడు. ఈ వ్యక్తి దేవుని యొక్క దర్శనాన్ని ఎప్పుడైతే చూశాడో తాను పరివర్తన చెంది గొప్ప శక్తి అనగా పరాక్రమం కలిగిన బలాఢ్యుడుగా గిద్యోను మన జీవితాలలో అనగా బైబిల్ గ్రంథంలో కనపడ్డాడు. మూడోది, తోమా ఎంతో అనుమానం కలిగిన వ్యక్తి. ఈ అనుమానం కలిగిన వ్యక్తి ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువుని చూచాడో తన యొక్క హృదయంలో అనగా క్రీస్తు యొక్క దర్శనముతో తోమా యొక్క అనుమానాల నుండి తోమాను విముక్తుని చేసింది. మనకి ఈ రోజుకి దైవ దర్శనాలు లేకుండా నీ జీవితంలో దేవుని వైపు తిరగడం చాలా కష్టం. ఎందుకంటే విలియం కేరీ గారికి దైవ దర్శనం కలిగింది, భారతదేశానికి సువార్త వచ్చాడు. అనేక వేల కార్యాలు దేవుని కొరకే చేసి ఈరోజు నీ నా చేతిలో ఉన్న బైబిల్ గ్రంథం విలియం కేరీ ద్వారా దేవుడు బయలుపరిచింది. తాను గొప్ప పరిచర్య చేయడానికి ఆఫ్రికా దేశంలో దైవ దర్శనం పొంది వారి మధ్యలోకి వెళ్ళాడు, గొప్ప పరిచర్యను చేశాడు. ఇప్పటికి అనేక మంది దైవ దర్శనం ప్రకారమే పరిచర్య చేస్తున్నారు. నీవు దైవ దర్శనం ప్రకారమే పరిచర్య చేస్తున్నాం, మనము దైవ దర్శనం ప్రకారమే పరిచర్య చేస్తున్నాం. మన ఆత్మలో ఎప్పుడు కూడా పూర్తిగా నిశ్శబ్దం అనేది ఉండనే ఉండదు. ఎప్పుడు మన ఆత్మలో మెల్లని స్వరం చేత దేవుడు పలుకుతూనే ఉంటాడు. ఈ ఉదయకాల సమయాన ఆయన మెల్లని స్వరం చేత దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ఉదయకాల సమయాన ప్రభువా, నా చుట్టూ ఉన్న పరిస్థితులను బట్టి కాక నీ స్వరాన్ని విని మనసు నాకు దయచేయి. నీకే నా జీవితాన్ని అప్పగిస్తున్నానని ప్రభువుకు నీ జీవితాన్ని అప్పగించు. దేవుడిని దీవించును గాక. ఆమేన్.